Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభైవ వచనాన్ని చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనము చూస్తున్నాం. నా బాధలలో అనే మాట మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, బాధలు అనేవి చాలా ఉన్నాయి, చెప్పలేనన్ని బాధలు ఉన్నాయి. ఈ బాధలు మనుషునికి ఉన్నప్పుడు మనిషికి ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతాడు, ఎలా తినగలుగుతాడు, ఎలా పడుకోగలుగుతాడు, ఎలా మనశ్శాంతిగా ఉండగలుగుతాడు? కొంతమందికి అప్పుల బాధలు, కొంతమందికి పిల్లల బాధలు, కొంతమందికి ఆ పిల్లలకు ఉద్యోగాలు లేక బాధలు, కొంతమందికి వ్యవసాయంలో బాధలు, కొంతమందికి మరి ఆస్తుల బాధలు, ఇలా రకరకాల బాధలు ఉన్నాయి. ఇక్కడ కీర్తన దావీదు మహారాజు కూడా అంటున్నాడు, నా బాధలలో అనే మాట మాట్లాడుతున్నాడు. ఆయనకేం బాధ ఉందని అంటే, కన్న కొడుకే చంపాలనుకుంటున్నాడు, పిల్లనిచ్చిన మామ చంపాలనుకుంటున్నాడు, చుట్టుపక్కల ఉన్న శత్రువులు చంపాలనుకుంటూ ఉన్నారు. తనతో పాటు ఉన్నవారు ఎందరైతే తనతో పాటు ఆరు వందల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చంపాలనుకుంటున్నారు. అసలు అతన్ని దావీదు మహారాజును ఒక్కరు కూడా మంచిగా చూసే అందరూ చంపేయాలి చంపేయాలి చంపేయాలనే చూస్తూ ఉన్నారు, తరుముతున్నారు. భయంకరమైన సో సో శ్రమల్లో, భయంకరమైన పోరాటాల్లో ఉన్నాడు ఆయన. ఈ పోరాటాలలో ఎవరు ప్రశాంతంగా మాట్లాడేవారు లేరు, ఎవరైనా రెండు మాటలు చెప్పి ఓదార్చేవారు లేరు. అలాంటి స్థితిలో అతడు ఏం చేశాడంటే ప్రియులారా, అతనికున్న అలవాటు ఏమిటంటే ముమ్మారు ప్రార్థన చేసేటువంటి వాడు. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరము ఇచ్చిన సెలవిచ్చిన దేవుడు. ఈయన మాట్లాడడం ప్రారంభించాడు, దేవునితో మాట్లాడడం ప్రారంభించాడు. దేవునితో ఎలా మాట్లాడడం ప్రారంభించాడో అలాగూ ఆయనకు జవాబు అనేటువంటి ఉత్తరం రావడం ప్రారంభించింది. అవును ప్రియులారా, నీ బాధల్లో నీ వేదనలో నీకు నెమ్మది కలగాలి అని అంటే వాక్యం సెలవిస్తూ ఉన్నది చాలా స్పష్టముగా, నువ్వు ఆయనతో మాట్లాడితే నీకు నెమ్మది కలుగుతుంది. హిజ్కియా రాజు విషయంలో కూడా ప్రియులారా వాక్యం సెలవిస్తున్నది కదా, మిక్కుటమైన ఆయాసము నెమ్మది కలుగుటకు కారణమాయను. నీ జీవితంలో మిక్కుటమైపోయినటువంటి ఆయాసములు ఏవైతే ఉన్నాయో, ఏ సంఘటనలు అయితే ఉన్నాయో, ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో అవన్నీ నీకు నెమ్మది కలుగుటకు కారణమవుతాయి. ఎప్పుడనంటే ప్రియులారా వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా. మరొక్కసారి ఆ మాట చదవని చూడండి.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించు, ఇదే నాకు నెమ్మది కలిగించు. ఏది అని అంటే దేవుని వాక్యము అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, నువ్వు వాక్యమును వింటే, వాక్యమును చదివితే, ఆ వాక్యము నీ తలంపుల్లో, ఆ వాక్యం నీ ఆలోచనలో, ఆ వాక్యం నీ హృదయంలో, ఆ వాక్యం నీ నడవడికలో ఉంటే నీకు నెమ్మది కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. నీ జీవితంలో ఏ పోరాటాలైనా ఉండవచ్చు, ఏ సమస్యలైనా ఉండవచ్చు, ఎన్ని కష్టాలైనా ఉండవచ్చు, ఎన్ని శ్రమలైనా ఉండవచ్చు, ఎన్ని నిందల అవమానాలైనా ఉండవచ్చు, అవన్నీ పటాపంచలైపోయి నీకు నెమ్మది కలగాలంటే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నువ్వు దేవుని మాటలు వినాలట. అవును ప్రియులారా, దేవుని మాటలు నిన్ను ఆదరించేవై ఉన్నవి, దేవుని మాటలు నీకు ఓదార్చేవై ఉన్నవి. ఈ వాక్యం మీద భక్తులు ఎన్నో పాటలు రాశారు. శ్రమ కొలిమిలో నీకు నెమ్మదినిచ్చేది దేవుని వాక్యమే. అనగా ఆయన మాటలు, ఆయన మాటలు ఎన్నో విషయాలు నీకు వినిపించబడుతున్నాయి. ఈరోజు టీవీ ఆన్ చేయగానే ఎన్నో వర్తమానాలు అనేక క్రిస్టియన్ ఛానళ్ళ ద్వారా వస్తూ ఉన్నాయి. ఈరోజు యూట్యూబ్లో అనేకమైన వర్తమానాలు నీకు వస్తూ ఉన్నాయి. అనేకంటే ప్రాముఖ్యముగా నీ సంఘములో సేవకుడు నీకు బయలుపరుస్తున్న ఎన్నో మర్మాలు ఉన్నాయి. నీ కొరకు ప్రార్థించి, నీ క్షేమం కొరకు ప్రార్థించి ఎన్నో మాటలు నీకు తెలియజేస్తూ ఉన్నారు. అది గృహ కూడికల్లో కావచ్చు, ఉపవాస కూడికల్లో కావచ్చు, పెళ్లిలో కావచ్చు, బర్త్డేలో కావచ్చు, మరణ దినాల్లో కావచ్చు, ఆ సమాధి కార్యక్రమంలో కావచ్చు, ఎన్నో రకాలుగా వర్తమానములు నీకు వస్తూ ఉండగా ఏ వాక్యాలు వినవే? వాక్యములు వినకపోవడం వలన మన బ్రతుకుల్లో నెమ్మది కరువైపోతుంది. వాక్యం వినకపోవడం వలన మన జీవితాల్లో నెమ్మది కరువైపోతుంది. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని వాక్యం సెలవిస్తున్నది, దేవుని వాక్యం విత్తబడుతూ ఉండగా ఆ వాక్యమును నీ హృదయముల నుండి వాడు ఎత్తుకొని పోతూ ఉన్నాడట. వాక్యము నీ హృదయములో ఎప్పుడైతే దుష్టుడు ఎత్తుకొని పోతాడో, వాక్యము నీలో ఎప్పుడైతే ఫలించదో, వాక్యం ఎప్పుడైతే నీలో నీరు పోసి కట్టి అభివృద్ధి చెందదో, ఆ వాక్యము నీ హృదయంలో ఎప్పుడైతే స్థానం ఉండదో, అప్పుడు నీ బ్రతుకంతా నెమ్మది ఉండదు, నీ బ్రతుకులో సమాధానం ఉండదు, నీ జీవితంలో సమాధానం ఉండదు, నువ్వు ప్రశాంతంగా బ్రతకలే ఉండలేవు. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నది, నువ్వు దేవుని మాటల మీద ఆధారపడు, దేవుని వాక్యము నీ ఆలోచనలో ఉండిపోవాలా. నువ్వు ఆదివారం ప్రార్థనకి వెళ్తున్నావా, బుధవారం ప్రార్థనకి వెళ్తున్నావా, శుక్రవారం ప్రార్థనకి వెళ్తున్నావా, శనివారం ప్రార్థనకి వెళ్తున్నావా, ఉపవాస ప్రార్థన, ఏ ప్రార్థనలు నీ సంఘ సహవాసాల ద్వారా వెళుతూ ఉన్నాయో ఆ మాటలు దేవుడు నిన్ను ప్రేమించి నీకు పంపిస్తూ ఉండగా, నీకు నెమ్మది ఇవ్వడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నీ బ్రతుకు నీ జీవితాన్ని బాగు చేయడానికి వాక్యం అందిస్తూ ఉండగా ఆ వాక్యం మీద నిన్ను శ్రద్ధ లేదు. ఆ వాక్యం అంటే నీకు గిట్టదు, ఆ వాక్యం అంటే నీ మనసుకే కదా, నీకు ఎట్లా వస్తుంది నెమ్మది?
ఆయన వాక్యము నీ పాదములకు దీపమై ఉన్నది, నువ్వు నడిచే త్రోవకు వెలుగై ఉన్నది. నువ్వు చీకట్లో నడవకుండగా దేవుడు నీకు వెలుగులో నడవని వాక్యం చెప్తూ ఉంటే, నేను ఇంకా చీకట్లో ఉంటాను ఆ మాటలు పట్టించుకునకుండా ఉంటే, ఆ మాటలు నీకు ఎక్కకపోతే నీకు ఎలా నెమ్మది కలుగుతుంది? కనుక కీర్తనగా దావీదు మహారాజు అన్నాడు, అయ్యా ఒక్క మాట చాలు నాకు, ఒక్క మాట మాట్లాడు ప్రభువా, నాతో ఒక్క మాట మాట్లాడు ప్రభువా. అవును ప్రియులారా, ఆయన ఒక్క మాట మాట్లాడితే మన బ్రతుకు మారిపోతుంది, మన జీవితం మారిపో అసలు ఒక్క విషయంలో మనం గమనిస్తే మన తలరాతే మారిపోతుంది. అమ్మా అని పిలిచిన ఒక్క మాట ఆమె జీవితం మార్చివేసింది. దేవుని స్వరాన్ని ఒక్క మాట విని చాలంత నీ బ్రతికే మారిపోతుంది. అటు భాగ్యం దేవుడు మనందరికీ ఆ ఆ సమరయ స్త్రీకి, ఆ పాపపు స్త్రీకి, పాపపు పాపపు స్త్రీ యేసుక్రీస్తు వారు పాదాల మీద అత్తరు పోసి కడిగినటువంటి ఆ స్త్రీకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం, ఒక్క మాటతో వారికి ఇచ్చిన భాగ్యము మనందరికీ దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుని నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.